ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Super Suma Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే మా ఊర్లో మా ఇంటి దగ్గర పిల్లలతోటి ఒక గేమ్, చిన్న గేమ్ ప్లాన్ చేసినాం అన్నమాట. సో అదేంటంటే ఈ కప్స్ అన్నమాట. ఈ కప్స్ టెన్ కప్స్ ఉంటాయి, పేపర్ కప్స్. పేపర్ కప్స్ని టెన్ కప్స్ని కింద ఫోర్ పెట్టేసి బేసిక్కి ఫోర్ పెట్టాలి. ఫోర్ పెట్టేసి next three, next two, next one అలా గేమ్ ప్లాన్ చేసినాం అన్నమాట. సో పిల్లలు చాలా ఆడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకని ఏవో ఒక గేమ్స్ ఆడుతూ ఉంటా ఆడదామని ఆడిపించిన అన్నమాట వీళ్ళతో పాటు. అట్లా ఇలా పెట్టిన తర్వాత ఒక పిరమిడ్ లాగా పెట్టిన తర్వాత అవి three four three two one అలా చేయాలన్నమాట. అలా థర్టీ సెకండ్స్ పెట్టిన ఈ గేమ్కి. ఈ థర్టీ సెకండ్స్లో ఎవరైతే ఫాస్ట్గా ఒక పిరమిడ్ని బిల్డ్ చేసి దా దాన్ని ఫోర్ త్రీ టూ వన్లో పెడతారో వాళ్ళు విన్నర్ అన్నమాట. సో అట్లా ఈ గేమ్ ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. అది వీళ్ళందరూ సెవెన్ మెంబర్స్ అందరూ ఆడుతున్నారు. ఇగో అభి, నందిని, అన్సి, లక్కీ వీళ్ళంతా ఆడుతున్నారు అన్నమాట. So first one is Ansi, she is going to play now. Ansi అయితే బాగానే ఆడుతుంది. ఫోర్ త్రీ టూ వన్ తను కంప్లీట్ చేసింది. నెక్స్ట్ లక్కీ, లక్కీ కూడా ఫాస్ట్గానే చేసిండు కానీ అన్సి అంత ఫాస్ట్గా చేయలేదు. ఫోర్ త్రీ టూ వన్ అలా లక్కీకి ట్వంటీ టూ సెకండ్స్ పట్టింది. నెక్స్ట్ వీడు వర్షిత్, వర్షిత్ గేమ్ స్టార్ట్ చేసిండు and four three two one కాకుండా ఫైవ్ పెట్టిండు అనమాట first. Next three three two one అట్లా ప్లాన్ చేసుకున్నాడు. సో వీళ్ళకి ఒక చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చా అన్నమాట.
సరే పడుకో.
పోయింది వర్షిత్, వర్షిత్ది పోయింది.
ఏముందిలే ఇంకా, పడుకో.
వచ్చిందండి వయ్యారి.
నెక్స్ట్ నందిని, నందిని నందిని టెన్షన్ పడుతుంది ఈ గేమ్ ఆడడానికి, చూడండి. నెక్స్ట్ అభి, అభి కూడా మధ్యలోనే గేమ్ పోగొట్టుకున్నాడు. నెక్స్ట్ ఉదయ్, ఉదయ్ ఫాస్ట్గానే అన్సి ఉదయ్ టై అయిందన్నమాట. వీళ్ళిద్దరు same twenty twenty seconds tie. Next వీళ్ళిద్దరికి టై ప్లాన్ చేసినాము. సో ఎవరు ఎలా హన్సికి sixteen seconds. Uday four three two one. ఇది ట్వెల్వ్ సెకండ్స్. వీడు ఉదయ్ విన్నర్ అనమాట. సో అది ఈ విన్నర్కి అయితే విన్నర్కి రన్నర్కి చిన్న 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 గిఫ్ట్స్ ప్లాన్ చేసినాము.
రన్నర్
విన్నర్ ఉదయ్, రన్నర్ ఏమో అన్సి. సో వీళ్ళకి చిన్న చిన్న పెన్నులు ఇచ్చానమాట. నా దగ్గర అవే ఉండే అవైలబుల్గా, అవే కొత్త పెన్నులు తీసి ఇచ్చేసినాం అన్నమాట. అది
ఫస్ట్ విన్నర్
విన్నర్ ఉదయ్. క్లాప్స్ కొడుతున్నారు మా వాళ్ళు. Next Ansi, Ansi runner.
runner.
Like, share, comment and subscribe to Super Suma Vlogs.